హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. వర్షం కొట్టెలిసిందండి. రాజు అనే అబ్బాయి మా పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలం ఉరిపెట్టుకొని చనిపోయింది ఫ్రెండ్స్ రీసెంట్గా మూడు రోజుల క్రితం. ఆయన వీడియోలు చూస్తే మస్తు బాధగా ఉన్నాయి. ఎందుకనంటే ఎవరైనా దయచేసి ఫెయిల్, జీవితంలో ఏది ఫెయిల్ ఏదైనా ఫెయిల్ కావచ్చు, భార్య భర్తల భార్య భర్తల మధ్యలో లొల్లులు కావచ్చు, కానీ నిన్ను కన్న తల్లి, నిన్ను నీతో పాటు ఆడుకున్న స్నేహితులు వీళ్ళందరూ ఉన్నారు. కన్న తల్లిదండ్రులకు చెప్పుకున్న ఇది ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఖచ్చితంగా ఉంటుంది. అట్లా చెప్పుకున్నా మంచిగా ఉండు కదా. అట్లా చెప్పుకోకుండా భార్య కోసం నువ్వు అన్నీ లవ్ ఫెయిల్యూర్ అన్నీ అవే తీసినావు కదా తమ్ముడు, నువ్వు ఎందుకు ఇట్లా చేసుకున్నావు? నీ జీవితాన్ని ఇట్లా ఎందుకు వేస్ట్ చేసుకున్నావు? నీ తల్లిదండ్రులు గుర్తుకు రాలేదు, నువ్వు ఆకాశంలోకి మబ్బుల్లోకి పోయినావు, కానీ నువ్వు అత్తవా తిరిగి? నీ పాటలన్నీ మొత్తం నువ్వు చేసిన నటన మొత్తం ఉంటుంది, కానీ నీ తల్లిదండ్రులకు అమ్మ అని పిలుస్తావా? దయచేసి ఎవరైనా మన ప్రపంచంలో ఏ ఏ రాష్ట్రం ఏ స్టేటు అబ్బాయిలైనా ఆడపిల్లలైనా ఫెయిల్ అయితే అసలు ఇట్లా చచ్చిపోకుర్రి. వాళ్ళ అమ్మ వాళ్ళ నా దోస్తులు స్నేహితులు ఏడ్చే ఏడుపులే అసలు ఆ వీడియోలు చూస్తే చచ్చిపోవు, కళ్ళ పంటి నీళ్ళు ఆగుకుంటున్నాయి. నీ భార్య నిన్ను అట్లా చేసిందని నువ్వు అస్సలు బాధపడకుండా నువ్వు ఇంటికి వచ్చి ఇది పరిస్థితి, ఇది దీనికి పరిష్కారం, విడాకులు ఇచ్చో లేకుంటే ఆమెకు దూరంగా ఉండకుండా ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఆమె పరిస్థితి మారు. ఎందుకంటే మీ సినీ ఫీల్డ్ వాళ్ళకి అట్టిగానే గొడవలు వస్తాయి, ఎవరితో మాట్లాడినా అపార్థాలు అనుమానాలు బొచ్చడత్తాయి. సర్దుకుపోయే గుణం లేనప్పుడు నువ్వు ఎందుకు అట్లా చేసుకున్నావు తమ్ముడు? నీ జీవితాన్ని అమ్మ నాన్నకు కాకుండా ఎందుకు చేసుకున్నావు? జీవితం ఎందుకు వేస్ట్ చేసుకున్నావు? నువ్వు ఎందుకు అట్లా చనిపోవాలనిపించింది? మళ్ళీ చనిపోవడం కూడా చాలా ధైర్యం కావాలి. నువ్వు ఎన్ని రోజులు టార్చర్ పడితే చనిపోయినావో తెలియదు, కానీ నువ్వు అన్నీ లవ్ ఫెయిల్యూరు సాంగులే తీసినావు, నీకు ఎట్లా ధైర్యం వచ్చింది? ఎందుకు అట్లా నువ్వు చనిపోయినావు? నిన్ను కన్న తల్లిదండ్రులు ఏం కావాలనుకున్నావు? తోడబుట్టిన అన్న ఉన్నాడు నీకు. సద్దుల రోజు మళ్ళీ మన తెలంగాణ పండగ, మన మన తెలంగాణకు ఆ రోజు మనకు తెలంగాణకు దసరా సద్దులు పండగ ఎంత ముఖ్యం. ఆ రోజు నీకు ఎందుకు వేసుకోబుద్ది అయింది? నువ్వు వేసుకో సమయం వచ్చినప్పుడు నీ అమ్మ నీ నాన్న నిన్ను నువ్వు కన్న తల్లిదండ్రులు మీ అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఉంటే వాళ్ళందరూ గుర్తుకు రాలేదా? వాళ్ళు అసలు ఎందుకు రాలేదు నీ గుర్తుకు? నీ స్నేహితులన్నా నువ్వు ఆడుకున్న పాడుకున్న చిన్నప్పటి స్నేహితులను ఎవరికన్నా నీ బాధ ఒక్కసారైనా చెప్పుకోపోయినా వాళ్ళన్నా నీకు సొల్యూషన్, ప్రతి సమస్యకు ఒక సొల్యూషన్ ఉంటుంది, దొరుకుతుంది, వెతుకుతే దొరుకుతుంది. చావాలనుకుంటే మన ప్రపంచంలో ఎవ్వరూ మిగిలిపో, సమస్య లేని మనిషి లేడు. పేదోడు ఉంటాడు, కోటీశ్వరుడు సమస్య ఉంటుంది, పే అందరికి నిరుపేదలకు ఉంటుంది, మధ్యతరగతి అనుకుంటే సమస్య లేని ఇల్లు ఏడుంది తమ్ముడు? నువ్వు ఎందుకు అట్లా చనిపోయినావు? నిన్ను కన్నా తల్లిదండ్రులకు చెప్పుకోపోయినావు, తోడబుట్టిన అక్క ఇళ్ళల్లో చెప్పుకోపోయినావు.
అన్నదమ్ములకు చెప్పుకోపోయినావు. ఎందుకు ఇట్లా చేసినావు నువ్వు జీవితాన్ని ఇట్లా ఎందుకు చేసుకున్నావు? ఆ వీడియోలు చూస్తే అసలు మాకే ప్రాణాలు వెళ్ళిపోతున్నాయి. నిన్ను కన్న తల్లిదండ్రులు ఎట్లా బతకాలి? వాళ్ళు ఇద్దరున్నారు అనుకున్నారు. నువ్వు నువ్వు చేయబట్టి నీ అన్నకి ఎంతో కొండంత అండ. నువ్వు ఒక పై స్టేజ్లు ఉంటే ఆయన వ్యవసాయం చేసి బతుకుతాడు కావచ్చు, ఆయన కూలి పని చేస్తాడు కావచ్చు. నువ్వు పల్లెటూరులో పుట్టైనా మంచిగా పాటలు, నటన ఇవన్నీ నేర్చుకుని జీవితాన్ని ఎందుకు వేస్ట్ చేసుకున్నావు? ఆ పెళ్ళం కాకుండా ఇంకొక పెళ్ళం, లవ్ మ్యారేజ్లకు అగ్గి పెట్ట, లవ్ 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 అని సత్తంట, అది కాకుండా ఇంకొకటి దొరకదా? తండ్రికి తల్లికి అయితే కడుపు కోత మిగిల్చిన నువ్వు జీవితాంతవా తల్లిగా నువ్వు ఇయ్యాల పోయినవా తల్లి బతుకున్నన్ని రోజులు జీవశవంలాగా బతుకుడే, ఆ తండ్రి కూడా బతుకుడే. నువ్వు వాళ్ళ తల్లిదండ్రులకు ఏం చూపెట్టినావు, ఏం చూ చూసినావు, నువ్వు ఎందుకు ఇట్లా చచ్చిపోయినావు, నీ జీవితాన్ని అట్లా ఎందుకు వేస్ట్ చేసుకున్నావు? అందరికీ చెప్తున్నా, పిల్లలు అస్సలు ఎవ్వరు ఇట్లా వేస్ట్ చేసుకోకూడదు. ప్రతి సమస్యకు ఒక సొల్యూషన్ ఉంటుంది. ఈ వీడియో అందరికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి. మా దగ్గర మా పెద్ద పెళ్లి పిల్లగాడు కాబట్టి మస్తు బాధ అనిపిస్తుంది ఫ్రెండ్స్, అందుకే ఈ వీడియో పెడుతున్నా అందుకే ఈ వీడియో పెడుతున్నా. కాలుకు దెబ్బ తాకింది ఫ్రెండ్స్, వర్షం పడుతుంది. Bye friends.